అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. దీపావళి అమావాస్య. స్వస్తి శ్రీ చంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సర ఆశ్వయుజ మాస బహుళ అమావాస్య సోమవారం అనగా తేదీ ఇరవై పది రెండు వేల ఇరవై ఐదున మధ్యాహ్నం రెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకు ప్రారంభమై తేదీ ఇరవై ఒకటి పది రెండు వేల ఇరవై ఐదున మంగళవారం సాయంత్రం నాలుగు గంటల నాలుగు నిమిషాల వరకు ఉన్నది. కావున ఇరవై పది రెండు వేల ఇరవై ఐదున సోమవారం సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి దీపావళి ధనలక్ష్మి పూజలు చేయుటకు శుభప్రదంగా ఉన్నది. పితృకార్యాలు చేసేవారికి ఇరవై ఒకటి పది రెండు వేల ఇరవై ఐదున దీపావళి నాగుల చవితి తేదీ ఇరవై ఐదు పది రెండు వేల ఇరవై ఐదు శనివారం ఉదయం ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ఐదు నిమిషాలలోగా నాగేంద్రునికి పుట్టలో పాలు పోయుటకు శుభప్రదంగా ఉన్నది. ఓం నమ శివాయ. సర్వే జనా సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. Thank you అండి.